అందరికీ నమస్కారం అండి. మనకు కోపం వచ్చే ఒక్క క్షణం మన కోపాన్ని అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధ అనేది అస్సలు ఉండదు. బాధపడే 1000 క్షణాలు తప్పించుకోవచ్చు. కోపమే మనిషి పతనానికి కారణం. ఈ విషయం తెలుసుకున్నవారు తప్పకుండా జీవితంలో మంచి స్థాయిలో ఉంటారు. అన్ని రోజులు నీకు అనుకూలంగా ఉండవు. మనది కాని రోజున మౌనంగా ఉండాలి. మనదైన రోజున అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. ఏ బంధం తెగిపోయినా సరే నిజం చెప్పండి. అబద్ధాలు చెప్పి నమ్మకం మాత్రం పోగొట్టుకోకండి. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవచ్చు. పోయిన నమ్మకం మాత్రం తిరిగి అస్సలు రాదు. నువ్వు చేసే పనిని అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చినట్టు చేయాలంటే దానికి నీ జీవితమే సరిపోతుంది. నువ్వు చేసే ఏ ప్రయత్నం కూడా వృధా కాదు. నువ్వు చేసే ప్రతి కర్మకు ఫలితం అనుభవించాల్సిందే. అది మంచిదైనా లేదా చెడ్డదైనా ప్రతి ఒక్క దానికి ఖచ్చితంగా కర్మకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతగానో ఉంది. నమ్మకమైన, గౌరవమైన, ప్రాణమైన ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. బతకడం గొప్ప కాదు, నిజాయితీగా బతకడం గొప్ప. ఆ నిజాయితీని నిలబెట్టుకోవడం గొప్ప. అసూయతో బ్రతికేవారికి నిద్ర సరిగ్గా ఉండదు. అహంకారంతో బతికేవారికి మిత్రులు సరైన వారుండరు. అనుమానంతో బతికైన వారికి సరైన జీవితమే ఉండదు. గుర్తుంచుకో మిత్రమా, ఈ మూడిటికి నువ్వు ఎప్పుడు కూడా దూరంగా ఉండాలి. ఒక చెడ్డ అలవాటుకి బానిస అయినా పర్వాలేదు, కానీ ఒక వ్యక్తికి మాత్రం మనం బానిస అవ్వకూడదు. వాళ్ళు లేకుండా ఉండాల్సిన రోజు వస్తే తట్టుకోలేకపోతాం. నడుస్తున్న కాళ్ళు మనకు ఎన్నో జీవిత పాఠాలు నేర్పిస్తాయి. ముందున్న కాలికి గర్వం ఉండదు, తాను ముందు ఉన్నానని. వెనుకున్న కాలికి అవమానం లేదు, తాను వెనుకబడ్డానని. ఎందుకంటే ఆ రెండిటికీ తెలుసు వాటి స్థానం క్షణాల్లో మారిపోతుంది అని. మన జీవితం కూడా అంతే మిత్రమా. మనకన్నా ముందు ఉన్న వాళ్ళని చూసి ఈర్ష్యపడటం, మనకున్న వెనుక ఉన్న వారిని చూసి గర్వపడటం రెండూ ప్రమాదమే. ఎందుకంటే అవి ఏ క్షణమైనా కూడా మారిపోతాయి. పూజలు చేసేటప్పుడు దేవుడు వింటాడు అనే నమ్మకంతో పూజ చేస్తాం. అలాగే ఇతరులకు హాని చేసేటప్పుడు మాత్రం ఆ దేవుడు చూడడా? ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం? కాబట్టి ఎవ్వరికి హాని తలపెట్టాలని తలవను కూడా తలవద్దు. మంచి మనసున్న ఏ మనిషి హద్దు దాటి కష్టపెట్టకు. అందమైన అద్దం కూడా పగిలితే పదునైన ఆయుధం అవుతుంది. అది ప్రాణాలనే తీస్తుంది. మనసెప్పుడు పాలలా ఉండాలి, నీళ్ళలా కాదు. పాలల్లో ఎన్ని నీళ్లు కలిపినా తన రంగు కోల్పోదు. కానీ నీళ్లలో కొన్ని పాలు కలిపితేనే రంగు మారిపోతుంది. ఏం మారినా మనం మారకూడదు, మన మనసు మారకూడదు.
సంతోషంలో పట్టుకున్న చేయి కంటే బాధలో కష్టాల్లో ఉన్నప్పుడు చేయి వదలకుండా వెన్నంటే తోడుండే బంధం నిజమైన బంధం. అది స్నేహబంధమైనా ప్రేమ బంధమైనా సరే. 100 కుక్కలు ఒకటై ఒక్కసారిగా మొరిగిన సింహం దగ్గరకు దాని గర్జనకు సమానం కాదు. ఎంతమంది గట్టిగా అరిచినా ప్రచారం చేసినా ఒక నింద ఎప్పుడూ నిజం కాదు, అది నిందే. కాబట్టి నిందలకు భయపడాల్సిన అవసరం ఎప్పుడూ లేదు. ఇక ఈ ముగ్గురిని దరికే రానివ్వకండి. మనకు విలువను ఇవ్వని వారిని, మనల్ని చూసి ఈర్ష్యపడే వాళ్ళని, మనల్ని చూసి అర్థం చేసుకోకుండా మన గురించి ఇతరులకి చెడుగా చెప్పేవారిని, ఈ ముగ్గురిని ఎప్పుడు కూడా దూరంగా ఉంచు. నీ దారిలో ముళ్ళున్నాయని పయనం ఆపకు, లక్ష్యం దూరం అవుతుంది. నీపై విమర్శలనే ఆశీర్వాదాలుగా నిన్ను అవహేళన చేసిన వాళ్ళే నీకు సలాం కొట్టేలా, నిన్ను వెక్కిరించిన వాళ్ళే వాళ్ళ అహం దెబ్బతినేలా, ఆస్తి అంతస్తు లేదని ఆలోచన వదిలి ఆత్మవిశ్వాసం అనే ఒక ఆయుధం ఉందని ముందడుగు వేయి. ఒక నెల లేట్ కావచ్చు, కానీ విజయం వచ్చే తీరుతుంది. ఆ విజయం నీ కాళ్ళ ముందుకే వస్తుంది. నిన్ను వెక్కిరించిన వాళ్ళు ముక్కున వేలేసుకుంటారు, అది గెలుపంటే. వెక్కిరింతలు చూసి వెనక్కపోతే తర్వాత ధిక్కరించిన ఫలితం ఉండదు. 2 క్షణాలు నవ్వితే ఫోటో అందంగా వస్తుంది, కానీ ఎప్పుడు నవ్వితే జీవితమే అందంగా ఉంటుంది. అవతల వారు హేళన చేస్తున్నారని నువ్వేదో కొత్తగా చూస్తున్నట్లే అదృష్టాన్ని సరదాగా నమ్ముకో, కష్టాన్ని పూర్తిగా నమ్ముకో, విజయం వస్తుంది. ఎంత చదివామనేది కాదు ముఖ్యం, అది మనం ఎంత సంస్కారం నేర్పింది అనేదే ముఖ్యం. సుగుణం నిన్ను రాజును చేస్తే మూర్ఖత్వం బానిసను చేస్తుంది. కాబట్టి ఎప్పుడూ రాజులా ఉండాలని కోరుకో. ఎవరిని తగ్గించి మాట్లాడకూడదు, ఎవరిని బాధించి మాట్లాడకూడదు. ఇవాళ నువ్వు శక్తివంతంగా ఉండొచ్చు, కానీ కాలం నీకన్నా శక్తివంతమైనది గుర్తుంచుకో. ఒక చెట్టు నుంచి లక్షల అగ్గిపుల్లలు తయారవుతాయి. లక్షల చెట్టును బూడిద చేయటానికి ఒక్క అగ్గిపుల్ల చాలు. కాబట్టి మంచితనంతో ఉండాలి, మంచి మనసుతో ఆలోచించాలి. 10 మందిలో ఉన్నప్పుడు పట్టింపులు మర్చిపో, నలుగురిలో ఉన్నప్పుడు నవ్వటం నేర్చుకో. ఆనందమైన వాళ్ళ దగ్గర పంచుకో, కష్టాలు ఉన్నప్పుడు కన్నీళ్లు కోర్చుకో. చేసేది తప్పని తెలిస్తే అలవాటు మార్చుకో, గతం చేసిన గాయాలు మర్చిపో. ముందున్న నీ గమ్యాన్ని, విజయాన్ని చేరుకో. మనిషి జీవితం అంటేనే ఒక యుద్ధం. ఆ యుద్ధాన్ని నువ్వు తెలుసుకొని గెలవటమే నీ యొక్క ధ్యేయం.
ఎవరో మారాలి, ఎవరి కోసమో మారాలి అనుకోవద్దు. పొద్దున్నే లేచి అరగంట వ్యాయామం చేయడం చేత కాదు, 100 ఏళ్ళు బ్రతికేయాలి అనుకుంటాం. ఓటు వేయడం చేత కాదు, కానీ ఒక దేశం మారాలి అని కోరుకుంటాం. తిరగబడే దమ్ము లేదు, కానీ అవినీతి అంతమవ్వాలి అనుకుంటాం. ఒక్క మొక్కను నాటలేం, కానీ కాలుష్యం పెరగటం ఆగిపోవాలి అనుకుంటాం. ముందు మనం మారాలి, తర్వాత అవతల వాళ్ళు మారాలి అని కోరుకో. మన ఆలోచన విధానాన్ని బట్టే మంచి చెడు ఆధారపడి ఉంటాయి. మూడో వ్యక్తి మాటలను ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడే మనశ్శాంతిని కోల్పోతావు. విష బీజాలు నాటిన వాళ్ళు బాగానే ఉంటారు. అది మహావృక్షమై మన వంశాన్ని పెకలించి వేస్తుంది, మన వంశాన్ని కూడా నాశనం చేస్తుంది. కోట్లున్నోడును చూసి బాధపడకు. వాడికి ఉండాల్సిన తలపోట్లు వాడికుంటాయి. కంటి నిండా నిద్ర ఉండదు, కళ్ళు తెరిస్తే ఖాళీ ఉండదు, కూర్చుంటే కుదరదు. వాడు నీలా భార్య బిడ్డలతో కాలక్షేపం చేయలేడు. నీలా వాడు నలుగురితో మిత్రులతో కూర్చొని సరదాగా ముచ్చట్లు పెట్టలేడు. పండగొస్తే ఊరెళ్ళలేడు, పనిలో పడితే ఇంటికి వెళ్ళలేడు. ప్రతీదీ లాభ నష్టాలతోనే చూస్తాడు. మరి దేంట్లో వాడు నీకంటే గొప్పవాడు చెప్పు? కోట్లను చూసా? ఎలాంటి కోట్లను చూసి బాధపడకు. ఎవరికి ఉండాల్సిన వాళ్ళవి వాళ్ళకుంటాయి, వాడికి ఉండాల్సిన తిప్పలు వాళ్ళకుంటాయి. కాబట్టి ఒకరితో పోల్చుకోవటం మానేయి. మంచి కోసం, మంచి జీవితం కోసం మనం చేయవలసిన పనులు, పూజించాల్సిన తొలి దైవం తల్లిదండ్రులు. నీలో రాకూడనిది విరక్తి. విరక్తి వచ్చిందో ఏ పని చేయలేవు. నీలో ఉండాల్సింది ఓర్పు, బుద్ధి. ఓర్పు లేని జీవితం వ్యర్థం. మంచి గుణం, మన్నించే గుణం ఉండాలి. భయంకరమైన రోగం ఏంటో తెలుసా? అత్యాశ. ఆ అత్యాశను వదులుకో. నమ్మకూడనిది వదంతుల్ని, ఆపద తెచ్చేవి అతివాగుడు. అందువే ఎక్కువగా మౌనంగా ఉండటం నేర్చుకో. చేయవలసింది సహాయం, చేయకూడనిది ద్రోహం. సహాయం చేయి, నీకు భగవంతుడు సహాయం చేస్తాడు. వదలకూడనిది స్నేహం, వదిలేయాల్సింది వాదన. వాదన పెట్టుకుంటే బంధాలు విడిపోతాయి. ప్రతి మనిషికి ఎదగాలని ఉంటుంది, కానీ ఒదిగి ఉండటమే ఇష్టం ఉండదు. మనిషి తత్వమే ఇంతే. మనం పిండంగా ఉన్నప్పుడు దేవుడు మనకు నేర్పిస్తాడు తల్లి గర్భంలో ఒదిగి ఉండటం. తల్లి గర్భంలో ఒదిగి ఉంటాం కాబట్టే అన్ని అవయవాలతో పరిపూర్ణంగా పసిపాపలా ఎదిగి అందమైన ఈ సృష్టిలోకి వస్తాం. అందుకే ఎదగాలి అంటే ముందుగా ఒదిగి ఉండటం నేర్చుకోవాలి.
సహాయం అడిగిన వాడికి సహాయపడితే సాయం చెయ్యి, సాయపడగలిగితేనే చెయ్యి, లేకపోతే ఆశీర్వదించి పంపు. కానీ అవమానించి మాత్రం ఎప్పుడూ పంపవద్దు. ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిది. అది ఎప్పుడు జారిపోతుందో ఎవ్వరికీ తెలియదు. అందుకే ఎవరి మీద ఎక్కువ ఆశలు పెంచుకోకుండా ఉండటమే మంచిది. మనం సంతోషంగా ఉండాలి అనుకుంటే దానికి దారి ఒకటే, ఒకరి గురించి మాట్లాడకుండా ఆలోచించకుండా ఉండటం, మన పనులు మనం చేసుకోవడం. మూర్ఖులతో వాదన బోర్లిచ్చిన కుండపై నీళ్లు పోసినట్లే. నీరుని ఎంత పోసినా చుక్క నీరు కూడా లోపలికి వెళ్ళవు. అలాగే మూర్ఖుడితో ఎంత వాదించినా ఫలితం మాత్రం ఏముండదు. ఎందుకంటే ఆ మూర్ఖుడికి ఏమీ అర్థం కాదు కాబట్టి. 4 రోజులు బ్రతుకు కోసం నలుగురిని విమర్శిస్తాం. 3 ఏళ్ళు నోట్లోకి వెళ్ళటానికి 7 లోకాలు పోరాడుతాం. చివరికి మిగిలేది బూడిదేనని తెలుసుకోలేకపోతాం. ఎందుకనో ఆరాటపడతాం. ఏ సిద్ధాంతం ఈ సిద్ధాంతం అటు ఇటు ఎరుగని పోరాటం చేస్తాం. ఇవన్నీ మిథ్యా అని తెలుసుకొని బతికిన 4 నాళ్ళు 10 మంది మేలు కోరి కలిసిమెలిసి బతకడమే నిజమైన జీవిత లక్ష్యం. విన్నారు కదండి, ఈ Motivetional వీడియో మీకు ఎంతగానో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.